టీబీ పేషెంట్లకు అండగా నిలిచారు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్. ఆరు నెలల పాటు వారికి పౌష్టికాహారాన్ని అందించేందుకు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ముందుకొచ్చింది. ఈరోజు వాటికి సంబంధించిన పౌష్టికాహారాన్ని వారికి నేడు కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్ చేతుల మీదుగా అందించారు.
Infinity Charitable Trust vice chairman Suresh Kumar గారు మరియు కోశాధికారి అబ్దుల్ వహాబ్ గారికి మరియు మా సభ్యులు తిప్పేస్వామి మరియు రాము సార్ అండ్ మహేష్ సార్, చైతన్య అందరికీ నమస్కారాలు. మరియు టీబీ వ్యాధిగ్రస్తులు తొందరగా మీ యొక్క వ్యాధిని తొందరగా నయం కావాలని కోరుకుంటున్నాను. పదిహేను పదిహేను రోజుల క్రితము శివకుమార్ సార్ గారు మమ్మల్ని సంప్రదించారు. కళ్యాణదుర్గంలో దాదాపు వంద మంది టీబీ వ్యాధిగ్రస్తులు ఉన్నారు సార్. మారుమూల ప్రాంతాల్లో ఉన్న టీబీ వ్యాధిగ్రస్తులు సరైన పోషకాహారం లేక చాలామంది మరణిస్తున్నారు. మరి అలాంటి వారికి మేము ఇచ్చే టాబ్లెట్స్, యాంటీబయాటిక్, వాటితో పాటు మంచి ఆహారం కూడా వారికి అవసరం. అలాంటి వ్యక్తులకు మీరు ట్రస్ట్ తరపున పోషకాహారాన్ని అందించండి సార్ అని మమ్మల్ని కోరడం జరిగింది. మేము సభ్యులతో మాట్లాడి నిర్ణయం తీసుకొని సరే అని వీళ్ళకు చెప్తే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నిజంగా మా కళ్యాణదుర్గం ప్రాంతంలో ఇంతమంది టీబీ వ్యాధిగ్రస్తులు ఉన్నారనే విషయం వంద మంది అంటే అవాక్కయ్యాం సార్. సో ఎవరికి తెలియదు ఇంతమంది ఉన్నారని. కానీ ఎవరికి ఇలాంటి వ్యాధులు రాకూడదు, తొందరగా నయం కావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మా శక్తికి మించి మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ సిద్ధాంతం ఒకటే, ఫస్ట్ ఎడ్యుకేషన్, విద్యకు మేము ప్రియారిటీ ఇస్తున్నాం. విద్య తర్వాత ఆరోగ్యానికి, హెల్త్. మరి మేము విద్య కోసం గత సంవత్సరం మోడల్ డిఎస్సి ఎగ్జామ్ నిర్వహించాం. అందులో చాలామంది ఆ ఎగ్జామ్ వాళ్ళకి ఉపయోగపడి ఈరోజు జాబ్ కూడా కొట్టడం జరిగింది. తర్వాత చాలామంది విద్యార్థులకు కూడా మేము కాలేజ్ ఫీజులు కడుతున్నాము, చదివిస్తున్నాం నిరుపేద విద్యార్థులకు. మరి అభాగ్యులకు, ఎవరైతే హాస్పిటల్ కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులు కూడా మేము హాస్పిటల్కి పంపించి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. మరి అలాంటి సందర్భంలో ఒక్కసారిగా వంద మందికి మేము టీబీ వ్యాధిగ్రస్తులకు పోషకాహారం అందించాలంటే మేము ఆలోచన చేయకుండా, ఎందుకంటే అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రతి ఒక్కరూ జయప్రదం చేస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా ట్రస్ట్ తరఫున మేము ఒకటే కోరుకుంటాం, మన నియోజకవర్గంలో ఎక్కడైనా కూడా మానవులు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం. ఈ టీబీ వ్యాధి ఈ ఆరు నెలల పాటు టీబీ వ్యాధిగ్రస్తులకి మేము ఈ కిట్ అందిస్తున్నాము. వంద మందికి కంటిన్యూగా ప్రతి నెల ఇస్తున్నాము. నిన్ననే కలెక్టర్ గారికి కూడా కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళాము. ఆనంద్ సార్ గారికి చెప్పాం, సార్ ఇలా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం, మీరు వచ్చి ప్రారంభిస్తే బాగుంటుంది అంటే సార్ ఒకటే అన్నారు, నేను మార్చి లేదా మే నెలలో ఖచ్చితంగా కళ్యాణదుర్గంకి వచ్చేసి నా చేతుల మీదుగానే అందిస్తానని కూడా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మరిన్ని ఆరోగ్యానికి సంబంధించింది మరియు ఎడ్యుకేషన్కి సంబంధించిన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తాం. ఎందుకంటే మీ అందరి ఆదరణ ఉన్నంత వరకు మాకు ఎలాంటి లోటుపాట్లు ఉండవని మేము భావిస్తున్నాం. సరే సార్, ఈ thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా మీ మొబైల్లో రావటానికి kalyandurgsamacharను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.